ఈ గింజలు ఒక కప్పు తింటే చాలు చికెన్ మటన్ కన్నా ఎక్కువ ప్రోటీన్స్ లభించడం మాత్రం ఖాయం. మొలకెత్తిన శనగలు. మొలకెత్తిన శనగల్లో పెద్ద మొత్తంలో ప్రోటీన్లు అయితే ఉంటాయి. ఇవి మన శరీరానికి అవసరమైన అన్ని రకాల విటమిన్లు అదేవిధంగా పోషకాలనైతే అందిస్తాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే రోగ నిరోధక శక్తి కూడా బాగా పెరిగిపోతుంది, ఆరోగ్యంగా అయితే ఉంటారు. అలాగే సన్ఫ్లవర్ గింజల మొలకలు. వీటి గింజలు వీటి గింజల మొలకల్లో అత్యధిక శాతంలో ప్రోటీన్లు అయితే ఉంటాయి. వీటిని ప్రతిరోజు తీసుకున్నట్లయితే మీ శరీర నిర్మాణంలో అవసరమైన కండరాలను మంచి పోషణను అందిస్తాయి. అలాగే ఇవి తినడం వల్ల చర్మ సౌందర్యం కూడా బాగా మెరుగుపడుతుంది. మొలకెత్తిన పెసర్లు. ఇక మొలకెత్తిన పెసర్లో అత్యధిక శాతంలో ప్రోటీన్లు అయితే ఉంటాయి. వీటిని మీరు రెగ్యులర్గా డైట్లో చేర్చుకున్నట్లయితే పెద్ద మొత్తంలో ప్రోటీన్లు అయితే మీ శరీరానికి లభిస్తాయి. ఇక బొబ్బర మొలకలు. మొలకెత్తిన బొబ్బర్లో అత్యధిక శాతంలో ప్రోటీన్లు అయితే ఉంటాయి. వీటిని తీసుకున్నట్లయితే మీ శరీరంలో రోగ నిరోధక శక్తి శాతం పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏవైనా వ్యాధులు రోగాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే శక్తి ఇందులో ఉంటుంది. సో గైస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you and bye.